అసమానత, ఆధిపత్యం, అణిచివేత ఈ మూడుటికి వ్యతిరేకంగా పోరాటాలు ఈరోజు మొదలైనవి కావు. దానిలో భాగంగా అంటే ఆ పోరాటాలలో భాగంగా అన్ని రంగాలలో ఆ పోరాటాలు జరుగుతున్నాయి. అది వ్యవసాయ రంగం కావచ్చు, కార్మిక రంగం కావచ్చు, విద్యా, ఉద్యోగ, వైద్య రంగాలు ఏవైనా కావచ్చు. విద్యారంగంలో ఉన్న అసమానతలకి, ఆధిపత్యాలకి వ్యతిరేకంగా పోరాడడం కోసం విద్యార్థి సంఘాలు అనేకం పనిచేశాయి, చాలా గొప్ప విజయాలను కూడా సాధించాయి. అటువంటి చరిత్ర కలిగినటువంటి పీడిఎస్యు జార్జి రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, అంటే విద్యా వ్యవస్థలో ఆధిపత్యాలకు వ్యతిరేకంగా జార్జి రెడ్డి ప్రారంభించిన ఒక ఆచరణని నమూనాగా తీసుకుని అక్కడి నుంచి ఒక చరిత్రను నిర్మిస్తూ వచ్చినటువంటి విద్యార్థి సంఘాలలో పీడిఎస్యు ఒకటి. అది ఈ రోజున ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలని జరుపుకుంటున్నది. ఇప్పుడు ఇంకా చాలా కీలకమైంది అనుకుంటా. వర్తమాన సంక్షోభ కాలంలో ఇది చాలా కీలకమైంది. ఎందుకంటే తొంభైల దగ్గర నుంచే మన సమాజంలో చాలా మార్పులు జరుగుతున్నాయి నూతన ఆర్థిక పరిణామాలతోటి, నూతన ఆర్థిక సంస్కరణలతోటి. అది ఈ రోజున ఎంత తీవ్ర స్థాయికి చేరిందంటే కార్పొరేటీకరణ అనేటువంటిది సకల రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలను, విద్యా, వైద్య రంగాలను అన్నింటినీ ఆవరించింది కార్పొరేటీకరణ. ఆదివాసీల మీద వరకు విస్తరించింది. మొత్తం ఎక్కడ సంపదలున్నా, అంటే పెట్టుబడి అనేది ఈ రోజున చాలా కీలకమైన అంశంగా మారిపోయింది. ఎక్కడ సంపదలున్నా, అది ఎక్కడ దాగి ఉన్నా వాటినన్నింటినీ కొల్లగొట్టడం, కొందరికి పంచిపెట్టడం, కొందరికి సొంతం చేయటం అనే విధానం నడుస్తున్నది. ఆ విధానమే అనేక విధ్వంసాలకు కూడా కారణమవుతున్నది. ఇటువంటి సమయంలో విద్యారంగం ఒక్కటి కాపాడబడుతుందని మనం అనుకోలేం. ఎందుకంటే అది ఇప్పటికే నూతన విద్యా సంస్కరణలతోటి, నూతన విద్యా విధానంతో చాలా అప్రజాస్వామికమైనటువంటి విధానాలకు లోబడింది. తర్వాత ప్రైవేటీకరణ వలన విద్య అనేది అందరికీ అందుబాటులో లేని స్థితి వచ్చింది. అంబేద్కర్ ఏ విద్య అయితే అందరికీ ఉండాలని చెప్పాడో, విద్యనే అభివృద్ధికి కీలకమన్నాడో, ఏ విద్య ద్వారా ఇప్పటి వరకు వెనకబడినటువంటి వర్గాలు రాజకీయ, ఆర్థిక రంగాలలో అభివృద్ధికి వస్తాయని చెప్పి భావించాడో, అటువంటి విద్యారంగమే ఈ రోజున ఎవరికి అందుబాటులో లేని స్థితికి వచ్చింది.
నిజంగా పాలకులు చేసే గారడి, పేపర్లు వచ్చే ప్రకటనలు చూసి విద్య అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం. గణాంకాలు ఇటీవల నిన్న మొన్న వచ్చిన గణాంకాల ప్రకారం చూస్తే గత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలలో ఐదు పాయింట్ రెండు ఆరు శాతం నుంచి కేంద్ర బడ్జెట్లో ఈరోజు రెండు పాయింట్ ఐదు శాతం ఐదు ఆరు శాతానికి బడ్జెట్ కుదించడం అంటే విద్య పట్ల అభివృద్ధి లేనట్టే. విద్య అభివృద్ధి చెందితే బడుగు బలహీన వర్గాలు ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళు అభివృద్ధి అవుతారు, ఆర్థికంగా సమానత స్థాయికి వస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వాలు విద్యను ఒక పెడచెవిన పెడుతున్నాయి, సెకండరీగా చూస్తున్నాయి, బడ్జెట్ కేటాయించడం లేదు. జాతీయ విద్యా విధానం పేరుతో ఎన్ఈపీ ఇరవై ఇరవై పేరుతోటి సనాతన భావాలు గల విద్యా విధానం ప్రవేశపెట్టే పరిస్థితిలో భాగంగా, ప్రాచీన వృత్తులను ప్రవేశపెట్టే పరిస్థితిలో భాగంగా, విదేశీ యూనివర్సిటీలకు స్వేచ్ఛగా తలుపులు బార్లు తెరిచే భాగంగా, అంటే ప్రైవేటు పబ్లిక్ అనేది లేకుండా అందరికీ కూడా సమానంగా నిధులు ఇవ్వాలి, ప్రైవేట్ సెక్టార్లో కూడా తనిఖీ చేయొద్దు, ఎవరైనా వచ్చి పెట్టుకోవచ్చు, వనరులు ఇస్తాం, అన్ని రకాలుగా సహకరిస్తామని బాటంగా మన మన దేశ విద్యా విధానాన్ని, మన యూనివర్సిటీలను గొందలో పెట్టే విధంగా మరి ఎన్ఈపిలో అనేక అంశాలు ఉన్నాయి. ఎన్ఈపిని కూడా ఈరోజు మేము వ్యతిరేకిస్తున్నాం.